హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మనం విలేజ్ స్టైల్లో తలకాయ మటన్ కూర ఎలా చేసుకోవాలో అదైతే చూసేద్దాం. చూడండి, ఇలాంటి టేస్టీగా అదిరిపోయే టేస్ట్తో అయితే మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. తెల్లగడ్డ, అల్లం, కొద్దిగా మిరియాలు అయితే వేసుకోవాలండి. తలకాయ కూరకు మిరియాలు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. లవంగం, చెక్క, కొబ్బరి, కొత్తిమీర, పుదీనా, టమాటో. టమాటోలో జ్యూస్ అంతా పిండేసి నీట్గా వేసుకోవాలి. దీనైతే మిక్సీ పట్టించుకున్నాను. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ధనియాల పొడి, కారం పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కారం అనేది మనకు తగినంత అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు తలకాయ కూర చేసుకుందాం. ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఆనియన్స్ వేసుకుంటా ఉన్నాను. ఆనియన్ బాగా వేడెక్కాలి, బ్రౌనిష్గా రావాలండి. ఆనియన్స్ బ్రౌనిష్లోకి రావడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి పొట్టేలు తలకాయ మటను నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టుకున్నాను. సో దాన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటాను. ఇదైతే ముందుగానే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇదైతే ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఈ మటన్కు ఉన్నటువంటి స్మెల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అందుకోసం మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పసుపు యాడ్ చేసుకుంటాను. పసుపు ఉప్పు యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ మటన్కు ఉన్నటువంటి స్మెల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఈ కూర అనేది చాలా వరకు టేస్టీగా వస్తుంది. అందుకోసం ఈ స్మెల్ పోవడానికి అయితే మనం ముందుగానే పసుపు ఉప్పు అయితే వేసుకొని బాగా కుక్ చేసుకుంటాము. సో ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా యాడ్ చేసుకుందాం. ఈ మసాలాలోకి వాటర్ వేసుకోకుండా నీట్గా అయితే బాగా కలిపేసుకుందాము. మసాలా పీసులకి బాగా పట్టే విధంగా అయితే బాగా కలుపుకోవాలి.
ఇందులో కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాము. మటన్ మసాలా అయితే హాఫ్ స్పూన్ వేసుకుంటాను నేను. ఈ మసాలా బాగా కలుపుకోవాలి. ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఫైవ్ are six whistles అయితే వస్తే బాగా కుక్ అవుతుంది. అదేవిధంగా ఈ మటన్ పీసుల్లో ఉన్నటువంటి సారం కూడా వాటర్లోకి బాగా రసం అవుతుంది. ఈ ఈ సాంబార్ ఏంటంటే మనం ప్రెగ్నెంట్ లేడీస్కి పాలు బాగా పడడానికి, బేబీ హెల్తీగా ఉండడానికైతే ఇలాంటి తలకాయ కూరలు చేసుకొని పెడితే చాలా మంచిదండి. అదేవిధంగా వీక్గా ఉన్నటువంటి వాళ్ళు, నర్వస్ వీక్గా ఉండే వాళ్ళు కూడా తలకాయ కూర తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము మనం చేసుకున్నటువంటి మసాలాలో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్ అనేది అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అంతే టేస్ట్ అయితే వస్తుందండి.